ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం అనపర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ సంక్షేమ పథకాలు అమలుకి గాని బీసీలకు రాజ్యాధికారం ఇచ్చింది తెలుగుదేశం పార్టీయే. తెలుగుదేశం పార్టీ అంటే బలహీన వర్గాలు, బలహీన వర్గాలంటే తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా 40 సంవత్సరాల నుండి ఒక అనుబంధం పెనవేసుకున్న పరిస్థితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుసు. బీసీలకు అగ్రతాంబూలం ఇచ్చే కార్యక్రమంలో భాగంగా ఆనాడు అన్న ఎన్టీఆర్ గారి కేబినెట్లో మొట్టమొదటిసారిగా బీసీలకు అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థలో రిజర్వేషన్లు కల్పించి బీసీలకు స్థానిక సంస్థలో ప్రాతినిధ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు గారు బీసీలకు సామాజిక పరంగా, ఆర్థికంగా ప్రాధాన్యతనిచ్చి వారిని పైకి తీసుకురావడం జరిగిందన్నారు.
నాయకులకి అగ్రతాంబూలం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి బీసీలకి స్థానిక సంస్థల్లో ప్రాతినిధ్యం కల్పించింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ప్రాధాన్యతనిచ్చి వారిని సామాజికంగా, ఆర్థికంగా అన్ని విధాలా చేయూతనిచ్చి పైకి తీసుకురావడం జరిగింది. అటువంటి నేపథ్యంలో ఇవాళ 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పూర్తిగా బీసీలు అణగదొక్కబడుతూ ఉన్నారు. పేరుకు 56 కార్పొరేషన్లు ఇచ్చామన్నారు, కానీ ఎక్కడ ఆ చైర్మన్లుగా ఉన్న నాయకులకి అధికారాలు కాదు కదా, కనీసం ఆఫీసు కుర్చీ లేని పరిస్థితి చూస్తూ ఉన్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో మరలా బీసీలకి ప్రత్యేకమైన రక్షణ కల్పించాలి. ఎందుకంటే రక్షణ అనేది ఎందుకు కల్పించాలి అంటే ఈ 2019 నుంచి 2024 వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ముఖ్యంగా బలహీన వర్గాలపైన అనేకమైన దాడులు జరగడం, హత్యలు జరగడం, ఇబ్బందులకు గురి చేయడం, అన్ని విధాల బలహీన వర్గాల్ని వేధించే పరిస్థితి వచ్చింది. ఆ వేధింపుల నుంచి రక్షణ కల్పించాలి, ఆ అవమానాల నుంచి వారికి భరోసా కల్పించాలి, మరలా వారిని సామాజికంగా ఆర్థికంగా ఎదిగే విధంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏదైతే 34% రిజర్వేషన్స్ని 24%కి తీసుకురావడం వల్ల దాదాపు 16,000 మంది బీసీ నాయకులకి ప్రాతినిధ్యం లేకుండా పోయిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవన్నింటినీ చక్కదిద్దాలి. మరలా బీసీలు సమాజంలో తలెత్తుకుని తిరిగే విధంగా వారందరికీ అవకాశాలు కల్పించాలి, రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో మినీ మేనిఫెస్టోలో కూడా బీసీలకి ప్రత్యేకమైన రక్షణ చట్టం అనేది పొందుపరచడం జరిగింది. ఇవాళ దానిలో భాగంగా ఇవాళ ప్రతి మండలంలోని జయహో బీసీ అనే ఒక కార్యక్రమం నిర్వహించాలి. ఆ గ్రామంలో ఏ గ్రామంలో అయితే ఆ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నామో అక్కడ సభికుల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ చెయ్యాలి. అభిప్రాయాలు సేకరించి ఏ విధంగా బీసీలకు సంబంధించి ఏ విధమైన కార్యక్రమాలు చెయ్యాలి అనే దానిపైన వారి నుంచి అభిప్రాయాలు సేకరించి అవన్నీ పొందుపరిచి రేపు మేనిఫెస్టోలో వాటినన్నింటినీ పొందుపరచడం జరుగుతుంది. దానికోసం 4 రోజుల పాటు 4 మండలాల్లో ఇక్కడ జయహో బీసీ కార్యక్రమం పేరిట పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహించాలనేది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయానికి అనుగుణంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. రేపు 19వ తారీఖున మొట్టమొదటిగా బిక్కవోలు మండలంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరుగుతుంది. బిక్కవోలు, పెదపూడి, తదుపరి రంగంపేట, చివరిగా అనపర్తి మండలాలతో ఈ కార్యక్రమం 4 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ బలహీన వర్గాలకు సంబంధించి ఇక్కడ అనపర్తి నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ కూడా ఈ 4 సంవత్సరాలుగా బలహీన వర్గాలు తీవ్ర అవమానాలకు గురవడం కానీ, తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవడం కానీ అన్ని విధాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులకే ఇక్కడ తీవ్ర అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. మరి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 83 నుంచి ఇక్కడ త్రిమూర్తులు గారు ఉన్నారు. త్రిమూర్తులు గారు 83 నుంచి కూడా రంగంపేట మండలంలో, అది జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న, మరి గత 15 సంవత్సరాలుగా అనపర్తి నియోజకవర్గంలో ఉన్న ఆయన ప్రాతినిధ్యం వహించడం, ఆయన అందరికీ సలహాలు ఇచ్చే పరిస్థితిలో ఉండడం, ఆయనకి నియోజకవర్గ సమన్వయ కమిటీలో ఒక ప్రముఖ నాయకుడిగా ఉండడం జరుగుతూ ఉంది. ఇక్కడ కృష్ణ గారు ఉన్నారు. కృష్ణ గారు మరి అనేక సంవత్సరాలుగా మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా మరి వారి భార్య సూర్యకుమారి గారు ఎంపీపీగా పనిచేయడం, ఇవాళ నియోజకవర్గం తెలుగు మహిళ అధ్యక్షురాలుగా ఉండడం, ఆవిడికావిడిగా నిర్ణయం తీసుకుని కార్యక్రమాలు నిర్వహించే స్థితిలో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న అనేక మంది నాయకులు, ఇవాళ లాలయ్య గారు ఇక్కడ ఎన్నికైన వ్యక్తి, ప్రజలు ఓట్లేసిన గెలిపించిన వ్యక్తి, ఆయన పెత్తనం చేయాలి. అది వదిలేసి బలహీన వర్గాల్ని, దళితుల్ని అవమానించే దారుణమైన పరిస్థితి అనపర్తి నియోజకవర్గంలో ఉంది. ఇవాళ సాక్షాత్తు వైసీపీ కార్యకర్తలే ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అనేక గ్రామాల్లో బలహీన వర్గాలకు చెందిన సర్పంచుల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ వారిని కాదని ఎవరైనా బయటకు వెళితే వారిపైన అపవాదులు వేయడం, అపనిందలు వేయడం, ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. అందువల్ల అనేక చోట్ల బలహీన వర్గాలకు సంబంధించి ఉదాహరణకు మావిడాడే ఉంది. మావిడాడలో ఆ రోజు కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసాం బలహీన వర్గాలకి. శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ చేస్తే దాన్ని సచివాలయంగా మార్చేశారు. వారి కోసం, వారి ఆత్మగౌరవం కోసం, వారి అవసరాల కోసం, శెట్టిబలిజల అవసరాల కోసం అక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తే దాన్ని సచివాలయంగా మార్పు చేయడం ఏంటి? మీకు ఏదైనా గ్రాంట్స్ కట్టుకోండి, కొత్తది కట్టుకోండి. ఆ సమర్థత లేదు. ఎందుకంటే గొల్లల మావిడాల్లో దాదాపుగా ఒకరోజు ఒక కారు నిండా, మొన్న ఒక ఆయన చెప్తున్నాడు, కారు నిండా కొబ్బరికాయలు వేసుకుని తిరిగి ఊరంతా కొబ్బరికాయలు కొట్టారు. కొబ్బరికాయలు కొడితే పాపం సాంకేతికంగా ఎమ్మెల్యే ఎన్నికైన ఎమ్మెల్యే గారికి విషయం తెలియదు అనేది అందరికీ తెలుసు. అయినా ఆయన అప్పుడప్పుడు బయటపడతా ఉంటాడు. ఆ పక్కనున్న మాజీ వైస్ ఎంపీపీని అడిగాడట, ఇన్ని కొబ్బరికాయలు కొట్టేస్తా ఉన్నాం, ఇవన్నీ అవుతాయా వర్కులని? ఎవరు చెప్పాలి వర్కులు అవుతాయా లేదన్నది? ఎమ్మెల్యే చెప్తాడా, ఎక్స్ వైస్ ఎంపీపీ చెప్తాడా? అంటే ఎమ్మెల్యే పరిస్థితి ఏ విధమైన పరిస్థితి, ఏ విధమైన అవగాహన ఉంది, ఏ విధమైన ఆయనకి మానసిక పరిస్థితి ఏమీ అర్థం కాదు. ఈ వేళగా కొబ్బరి చెప్పులు కొబ్బరి చెప్పుల్లాగా అక్కడ మిగిలినవి తప్పించి ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు. చేసినవేమో వాటిని ఆక్రమించుకోవడం. అదేవిధంగా రెండో పేటలో శెట్టిబల్జీలకి కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం పంచాయతీ సైడ్ కేటాయించి దానికి నిధులు ఇస్తే దానికి అక్కడ పునాదుల్లోనే మిగిలిపోయిన పరిస్థితి, ఎక్కడా ఏమీ చేయని పరిస్థితి. పైగా ప్రజాప్రతినిధులు అవమానం చేయటం, బీసీ ప్రజాప్రతినిధులు. అందుకోసం అనపర్తి నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఇవాళ బలహీన వర్గాలకి భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. అనేక గ్రామాల్లో వారి అవసరాలు ఈ 5 సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడ పరిస్థితిలో ఉంది. అందుకోసమే ప్రతి ఒక్కరిని కలవాలి, వారి అవసరాలు ఏంటో తెలుసుకోవాలి, వారికి స్పష్టమైన భరోసా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ 4 రోజులు 4 మండలాల్లో బలహీన వర్గాల నాయకులు, పార్లమెంటు స్థాయిలో నాయకులు కానీ రాష్ట్ర స్థాయిలో నాయకులు కానీ అందరూ వస్తారు. అందరం కలిసి పర్యటించి వారికి ఒక భరోసాని కల్పించి వారికి రక్షణ ఏ విధంగా కల్పిస్తాం, వారికి మరలా రేపు భవిష్యత్తులో ఏ విధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఏ విధమైన ఉన్నతుల్ని కల్పిస్తాం అనే దానిపైన స్పష్టమైన హామీలను ఇస్తూ ఈ జయహో బీసీ కార్యక్రమం కొనసాగుతుందనేది మీ ద్వారా ప్రజానీకానికి స్పష్టం చేస్తా ఉన్నాం.
బుట్టాయిగూడెం మండలాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి తగిన చర్యలు తీసుకుంటున్నట్లు మండల పరిషత్ అభివృద్ధి అధికారి వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఎండీఓ మాట్లాడుతూ సంక్షేమ పథకాలను విజయవంతంగా మండలంలో అమలు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. సుమారు 83 కోట్ల రూపాయలతో మండలంలో అభివృద్ధి పనులు చేసినట్లు తెలిపారు. ప్రజాప్రతినిధి సహకారంతో, అధికారుల సహకారంతో, స్థానిక ఎమ్మెల్యే బాలరాజు సహకారంతో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరుగుతుందని ఆయన అన్నారు. సచివాలయాలు, ఆర్పీకే నిర్మాణాలు కొన్ని పూర్తయిపోయాయని, ఇంకా మిగిలి ఉన్న వాటిని నిధులు వెచ్చించి పనులు పూర్తి చేయడం జరుగుతుందన్నారు.
ఈరోజు మన బుట్టాయిగూడెం మండలంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలలో మన బుట్టాయిగూడెం మండలం చాలా అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుంది. ముఖ్యంగా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ట్రైబల్ వెల్ఫేర్ ఫండ్స్, అలాగే జనరల్ ఫండ్స్, అలాగే ఎమ్మెల్యే ఫండ్స్, ఎంపీ ఫండ్స్, అలాగే ఇప్పుడు లేటెస్ట్ గవర్నమెంట్ జీజీఎంపీ ఫండ్స్ అని కూడా మనకు అలాట్ చేయడం జరిగింది. సుమారు మన మండలంలో ఈ సెక్రటరియట్ బిల్డింగ్స్ అని కానీ, హెల్త్ క్లినిక్ బిల్డింగ్స్ అని కానీ, లేకపోతే ఆర్బీకేలు అని కానీ దాదాపు సుమారు ఒక 50-60 కోట్ల వర్క్స్ మనకు జరుగుతూ ఉన్నాయి. దాదాపు మనకు ఉన్నటువంటి 52 బిల్డింగ్స్లలో సుమారు ఒక 36 బిల్డింగ్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మిగతాయి కూడా మనకు జనవరి ఫిబ్రవరి ఎండింగ్లో కూడా కంప్లీట్.
కాకినాడ జిల్లా తునిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ సంక్రాంతి తర్వాత తెలుగుదేశం పార్టీ మొత్తం ఖాళీ అయిపోతుందని, అభ్యర్థులు కూడా దొరికే పరిస్థితి లేదని, 2014 నుండి 2019 వరకు చంద్రబాబు పాలనలో చంద్రబాబు లోకేష్లు ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారని, తుని నియోజకవర్గంలో యనమల సోదరులు మరుగుదొడ్ల స్కీమ్లో 20 కోట్ల రూపాయలు దోచేశారని అన్నారు. 1975 సంవత్సరం నాటికి మా తాత ముత్తాతలు 10 ఎకరాల భూమిని పేదలకు దానం చేశారని, ఆ రోజు నీ పరిస్థితి ఏంటని చంద్రబాబును ప్రశ్నించి నీకు నాకు పోలిక అని ఎద్దేవా చేశారు. మీ 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో ఈ రాష్ట్రం కరువు కాటకాల్లో అల్లాడిందని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రమే ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉందని, 2 పంటలకు నీరు ఇస్తున్నామని, రైతులు సంతోషంగా వ్యవసాయం చేసుకుంటున్నారని, సంక్షేమం అభివృద్ధిలో ఈ రాష్ట్రం ఈ 4.5 సంవత్సర కాలంలో ముందుకు దూసుకుపోతుందని అన్నారు.
తునిలో చంద్రబాబు నాయుడు మీటింగ్ ఈరోజు పెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు చూస్తుంటే ఈరోజు నాకేంటి అర్థమైందంటే, సుమారు 10 నియోజకవర్గాల్లో జనాన్ని మొబిలైజ్ చేసి తుని తీసుకొచ్చి మీటింగ్ పెట్టిన ఖాళీ కుర్చీలు జనం లేక చంద్రబాబు నాయుడికి పిచ్చి పెట్టి మాట్లాడినట్టు నాకు అనిపిస్తుంది. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు పిచ్చి పెట్టి మాట్లాడినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మా సామాజిక వర్గాన్ని మోసం చేసింది నువ్వు కాదా చంద్రబాబు? 2014 ముందు అధికారంలోకి వస్తే బీసీ స్టేటస్ కల్పిస్తానని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని మా సామాజిక వర్గాన్ని నెట్ట నిలువునా మోసం చేయడమే కాకుండా అవమానం పాలు కూడా చేస్తాను. అవన్నీ ప్రజలు మర్చిపోయారని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు. కానీ ప్రజలు ఎక్కడా కూడా మర్చిపోలేదు నీ మోసాన్ని, నీ దగాని. ఎవరు కూడా ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఎవరు మర్చిపోలేదు. అంటే మేనిఫెస్టో వెబ్సైట్ నుంచి బయటకు తీసేస్తే ప్రజలందరూ నీ హామీలు మర్చిపోతారు, నా హామీలు మర్చిపోతారు అని చెప్పేసి నువ్వు భావిస్తున్నావు. కరెక్ట్ కాదు. ప్రజలకు అంత మతి మరుపు ఏమీ లేదు. ప్రజలు ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఒక మాట అయితే చెప్పగలను, సంక్రాంతి తర్వాత తెలుగుదేశం పార్టీలో నాయకులు ఎవరు ఉండరు. తెలుగుదేశం పార్టీ ఖాళీ అవ్వబోతుంది సంక్రాంతి తర్వాత. కనీసం అభ్యర్థులు నిలబెట్టుకోవడానికి కూడా నీకు అభ్యర్థులు దొరకని పరిస్థితి వస్తుంది సంక్రాంతి దాటిన తర్వాత తెలుగుదేశం పార్టీకి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక నువ్వు మాట్లాడుతూ ఏదో 2000 సంవత్సరంలోనే పరిపాలన చేసినట్టు నువ్వు, ఆ తర్వాత ఏదో నువ్వేదో పరిపాలన చేయనట్టు, 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో నీ దోపిడీ పరిపాలనే సాగింది. 2014 నుంచి 19 అన్న మాట ఎత్తగానే ప్రజలకు నీ దోపిడీ పరిపాలన గుర్తొస్తుందని చెప్పేసి నువ్వు ఆ పదం ఎత్తట్లేదు. 2014 నుంచి 19 వరకు నేనే పరిపాలన చేయనని ధైర్యంగా నువ్వు చెప్పలేకపోతున్నావు. నీ దగాకోరు పరిపాలన, నీ దోపిడీ పరిపాలన 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్ర ప్రజల సంపద కొన్ని లక్షల కోట్లు దోచుకున్నారు నువ్వు నీ కొడుకు కలిపి. ఒకవేళ పొరపాటు 2014-19 చెప్తే ఈ రాష్ట్ర ప్రజలందరికీ నీ పరిపాలన గుర్తొస్తుందని అది గుర్తు చేయట్లేదు. ఇంకో మాట చెప్పదలుచుకున్నాను, ఈ రాష్ట్రంలో టాయిలెట్స్ నేనే కట్టాను, ఈ రాష్ట్ర ప్రజలకి బాత్రూమ్స్ టాయిలెట్స్ నేనే తెచ్చాను అని చెప్పేసి మాట్లాడుతున్నాను.
గెలక్కు ఇప్పుడు.
2014 నుంచి 14 నుంచి 19 వరకు స్వచ్ఛ భారత్ స్కీమ్ లో సెంట్రల్ గవర్నమెంట్ టాయిలెట్స్ ఇస్తే ఆ టాయిలెట్స్ లో మీ ఎనుమలు, ఎనుమలు అంటే రాయలసీమలో పశువు, ఎనుమలు అంటేని మీ పశువులు 2014 నుంచి 19 వరకు స్వచ్ఛ భారత్ స్కీమ్ లో పేద ప్రజలకు ఇచ్చిన మరుగుదొడ్లను కూడా దారుణాతి దారుణంగా 20 కోట్ల రూపాయలు దారి మళ్లించి దోచు తినేశారు. నీ రెండు పశువులు, నీ వెనకాల ఉన్న రెండు పశువులు అంత అవినీతి చేశారు తుని నియోజకవర్గంలో. అదేవిధంగా నా గురించి మాట్లాడుతున్నావు, నా భూముల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. 1975లోనే నా భూమి 10 ఎకరాలు మా గ్రామంలో పేద ప్రజలకి పంచిపెట్టడం జరిగింది. 1975లోనే. 75 నేను ఇంకా పుట్టలేదు, మా తండ్రులు తాతలు పంచిపెట్టడం జరిగింది. అప్పుడు నీ పొజిషన్ ఏంటో చెప్పనా? చంద్రబాబు నాయుడు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకునేవాడు నువ్వు. అది నేనన్న మాట కాదు, నాదెండ్ల భాస్కర్రావు. ఎవరో గుర్తుందా నాదెండ్ల భాస్కర్రావు? ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎన్టీ రామారావుని దారుణంగా వెన్నుపోటు పొడిచింది ఇద్దరే ఇద్దరు. ఒకడు నాదెండ్ల భాస్కర్రావు, రెండోవాడు నువ్వు. మొదటోడు ప్రభుత్వాన్ని మాత్రమే లాక్కున్నాడు, నువ్వైతే ప్రభుత్వాన్ని పార్టీని కూడా వెన్నుపోటు పొడిచి లాక్కున్నావు ఎన్టీ రామారావు దగ్గర. గుర్తొచ్చిందా బాబు? ఆయనే చెప్పాడు 1975 ప్రాంతంలో తిరుపతి బస్ స్టాండ్ లో నువ్వు జేబులు కొట్టేవాడు అని చెప్పేసి, చంద్రబాబు నాయుడు జేబులు కొట్టేవాడు అని చెప్పేసి. అదేవిధంగా ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఎంత జనం ఉన్నారు అంత జనం ఉన్నారు. మొన్ననే తునిలో ఒక నెల లోపే సామాజిక సాధికారిక బస్సు యాత్ర జరిగింది. అందులో పావంతు మంది రాలేదు. ఈరోజు నువ్వు 10 ఒక్క నియోజకవర్గాన్ని మీటింగ్కి వచ్చినంత మందిలో పావంతు రాలేదు. నువ్వు 10 నియోజకవర్గాల మీటింగ్ పెడితే ఓ ఆ మీటింగ్ లో ఓహో జనం ఓహో జనం అంటున్నావు. ప్రజలు నిన్ను అస్సలు విశ్వసించటం లేదు, నీ హామీలు ఎక్కడా విశ్వసించటం లేదు. అదే విధంగా అధికారంలోకి వస్తే 2 పంటలకి నీళ్లు ఇస్తానంటున్నావు. నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తుని నియోజకవర్గంలో 2 పంటలకి ఒక్క సంవత్సరం కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఈ గత 4.5 సంవత్సరాల నుంచి తుని నియోజకవర్గ ప్రజలకు 2 పంటలకి నీళ్లు ఇస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ టైంలో ఈ రాష్ట్రం కరువు కాటకాలతో ఉండేది. మేము వచ్చిన తర్వాత సస్యశ్యామలంగా ఉంది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా కూడా పూర్తిగా సస్యశ్యామలంగా ఉంది ఈ జిల్లా కూడా. దయచేసి అది ఒకసారి గుర్తు పెట్టుకుంటే బాగుంటుంది.
అదేవిధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమం, అభివృద్ధి ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత నువ్వు 2014 నుంచి 19 వరకు నువ్వు చేసిన పరిపాలనలో సంక్షేమం, అభివృద్ధి ఒకసారి బేరీజ్ వేసుకో. బేరీజ్ వేసుకుంటే ప్రజలే నీకు చెప్పుతో బుద్ధి చెప్తారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ మాటలు చెప్పడానికి ఒక షో క్రియేట్ చేసుకున్నాం, ఒక షో ఏర్పాటు చేసుకున్నాం. 10 నియోజకవర్గాలకు ఒక దగ్గర ఒక మీటింగ్కి వెళ్తాం, అక్కడ కూడా ప్రజలు రావట్లేదు. ప్రజలు చీ కొడుతున్నారు నిన్ను చూస్తే. రేపు పండగ పోయిన తర్వాత చూద్దాం నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి ఏంటో అని చెప్పి బేరీజ్ వేసుకుంటే ప్రజలే నీకు చెప్పుతో బుద్ధి చెప్తారు. ప్రజలను మభ్యపెట్టడానికి, మాయ మాటలు చెప్పడానికి ఒక షో క్రియేట్ చేసుకున్నాం, ఒక షో ఏర్పాటు చేసుకున్నాం. 10 నియోజకవర్గాలకు ఒక దగ్గర ఒక మీటింగ్కి వెళ్తాం, అక్కడ కూడా ప్రజలు రావట్లేదు. ప్రజలు చీ కొడుతున్నారు నిన్ను చూస్తే. రేపు పండగ పోయిన తర్వాత చూద్దాం నీ పార్టీ పరిస్థితి, నీ పరిస్థితి ఏంటో అని చెప్పేసి.
ఏం జరుగుతుంది పండగ? సంక్రాంతి తర్వాత ఏమవుతుంది?
మొత్తం తెలుగుదేశం పార్టీ అంతా సంక్రాంతి తర్వాత ఖాళీ అవబోతుంది. కనీసం వాళ్ళకి నిలబడడానికి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి వస్తుంది తెలుగుదేశం పార్టీకి. మా పార్టీలోంచి అభ్యర్థులను మార్చితే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళు ఎలాగా అకామిడేట్ చేయాలో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, రకరకాల భవిష్యత్తు, రకరకాలుగా భవిష్యత్తు వాళ్ళ బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. నువ్వు వెన్నుపోటు, నీ వెన్నుపోటు గురించి ఇందాక నాని చెప్తున్నాడు, చేసిన నాని చెప్తున్నాడు నీ వెన్నుపోటు గురించి, నీ తాలూకు పద్ధతుల గురించి. సరే చూసుకుంటే తెలుస్తుంది నీకు, నీ ఎల్లో మీడియాకు. Thank you.
Sir, పర్సనల్గా కూడా టార్గెట్ చేశారు. చెక్ పోస్ట్ దగ్గర వస్తుంది కానీ
అది గవర్నమెంట్ చెక్ పోస్ట్. అది గవర్నమెంట్ చెక్ పోస్ట్ దగ్గర కంపల్సరీ ప్రతి ఎవ్రీ లారీని చెక్ చేస్తారు. చెక్ పోస్ట్ దగ్గర వసూలు అంటే దానికి మనం ఏం చెప్తాం? మనం గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది.
మీ వసూలు వసూలు చేసి వ్యాపారం.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు, తుని నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నా గురించి. అందుకే 2 సార్లు తుక్కు తుక్కు కింద చిత్తు చిత్తు కింద ఓడించారు నీ యనమల్ని, నీ ఎనుముల్ని, పశువుల్ని.
గాంధీనగర్ లోను అలాగే ఇక్కడ రౌతులపూడిలో కూడా
నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్పానండి. గాంధీనగర్లో కానీ రౌతులపూడిలో కానీ నా తాతలు పంచుకున్న ఆస్తి 400 ఎకరాలు. నా తాతలు పంచుకున్న ఆస్తి. నేను పుట్టక ముందే మా ఊళ్ళో పేద ప్రజలు 10 ఎకరాలు దానం కింద ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి మా ఫ్యామిలీ మెంబర్స్. అప్పటికి నా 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 పరిస్థితిని బట్టి అప్పటికి నేను పుట్టలేదు. ఆయన గారు తిరుపతి బస్ స్టాండ్ లో జేబులు కొట్టుకునేవాడు అని చెప్పి అదే చెప్తున్నాను నేను. చంద్రబాబు నాయుడు జేబులు కొట్టుకోడు తిరుపతి బస్ స్టాండ్ నేను చెప్పింది కాదు, నాదెండ్ల భాస్కర్రావు చెప్పాడు అన్నమాట.
సిట్టింగ్ ఎమ్మెల్యేలకి సీటు రాలేదు, అందువల్ల మొత్తం ఖాళీ అయిపోద్ది అని చెప్తున్నారు.
పండగ తర్వాత చూడండి ఏ పార్టీ ఖాళీ అవుతుంది. ఆల్రెడీ మొదలైంది కదా. ఈరోజు కేశినేని నాని, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు.
అంటే మీ పార్టీలో కూడా రాజీనామా చేస్తున్నారు కదా?
మా పార్టీలోనే?
మీ పార్టీలో కూడా చేస్తున్నారు.
మా పార్టీలో ఎవరు రాజీనామా చేయరు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి భవిష్యత్తు ఇస్తారు మా పార్టీలో నాయకులు. మాకు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీలు ఉన్నాయి, తగ్గ స్ట్రెంగ్త్ మాకుంది. తెలుగుదేశం పార్టీ కంటే స్ట్రెంగ్త్ లేదు. అయినా ఆయన భవిష్యత్తు చూపించి లేదు, డబ్బులు తీసుకుంటాడు, వాళ్ళు వెన్నుపోటు పడుతాడు, క్లోజ్ చేయాలి.
అంటే ఈ జిల్లాలో ముగ్గురు సిట్టింగ్లకి సీట్ ఇవ్వలేదని చెప్పి చెప్తున్నారు.
Okay, thank you.
ఆ ముగ్గురు సిట్టింగ్లు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు సీట్ ఇవ్వలేదని చెప్పి అడుగుతున్నారు.
సరే, వాళ్ళతో మాట్లాడి వాళ్ళు తెలుస్తుంది. వాళ్ళు మీటింగ్లకు వస్తున్నారు, జగన్ గారిని కలుస్తున్నారు.
నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. ఏలూరు జిల్లా వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ అసోసియేషన్ నూతన కార్యవర్గం జిల్లా అధ్యక్షుడిగా టి నర్సాపురంకి చెందిన వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ కోటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సోమవారం నాడు టి నర్సాపురంలో పశువుల ఆసుపత్రి వద్ద కోటేశ్వరరావు మాట్లాడుతూ ఉమ్మడి పోస్టింగ్ గోదావరి జిల్లా అసోసియేషన్ గా గతంలో ఉండేదని, ప్రస్తుతం ఏలూరు జిల్లాకి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందన్నారు.
టీ నర్సాపురం, వీడి టీ నర్సాపురం. నా పేరు డాక్టర్ కాల్వా కోటేశ్వరరావు. అయితే రైతు సోదరులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే మన ఏలూరు జిల్లాకి Veterinary Assistant Surgeon Service Association అనేది నూతనంగా ఏర్పడింది. ఈ నూతనంగా ఏర్పడిన అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోబడటం జరిగింది. డాక్టర్ కె కోటేశ్వరరావు అని నన్ను ఎన్నుకోవటం జరిగింది. అయితే వైస్ ప్రెసిడెంట్ గా వచ్చేసి శ్రీనివాసన్ గారు, డాక్టర్ శ్రీనివాసన్ గారు, ట్రెజరర్ గా వచ్చేసి why Kranthi Kiran గారు, జనరల్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ప్రహర్ష ధనశ్యామ్ గారు, అలాగే జాయింట్ సెక్రటరీగా వచ్చేసి డాక్టర్ ఎల్వి సుప్రియ గారు. వీళ్ళందరినీ కూడా మన జిల్లా Veterinary Assistant Surgeon Service Association తరఫున ఏర్పడటం జరిగింది, నూతనంగా ఏర్పడడం జరిగింది. అయితే నూతనంగా ఏర్పడిన మా అసోసియేషన్, జిల్లా అసోసియేషన్ తరఫున రైతు సోదరులందరికీ అలాగే ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు హృదయపూర్వకంగా తెలుపుతూ మీ ముందుకి ఇలా పరిచయం అవుతున్నానండి.
తర్వాత మీ కార్యక్రమాలు మీరు చేయబోయే కార్యక్రమాలు.
ముఖ్యంగా రైతులు ఇప్పుడు అమల్లో ఉన్నటువంటి పశువులకి గాలికుంటు టీకాలు కూడా వేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ గాలికుంటు టీకాలు ఏంటంటే నోట్లో పుండ్లు గాని కాళ్ళకి పగుళ్ళు వచ్చేసి చలికాలంలో నుంచి బాగా ఇబ్బంది పడి కుంటుతూ నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఇది రైతులందరికీ అవగాహన ఉన్న కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమం అనేది జనవరి 2 నుంచి మన జిల్లాలో రాష్ట్రం ముందు మొదల ఈ రాష్ట్రంలో మొత్తం కూడా స్టార్ట్ అయిపోయింది. అలాగే మన జిల్లాలో మన మండలంలో 2వ తారీఖు నుంచి మేము ఈ కార్యక్రమాన్ని మొదలెట్టాము. అలాగే ప్రతి మన మండలంలో, టీ నరసాపురం మండలంలో ఉన్న అన్ని 17 ఆర్బీకేల్లో కూడా రైతు భరోసా కేంద్రాల్లో మా యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వ్యాక్సినేషన్ అనేది ఉదయం పూట మరియు సాయంత్రం పూట చల్లగా ఉన్నప్పుడు పశువులకు వేయించుకోవాల్సిందిగా టీకాలు రైతులందరినీ ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.
తర్వాత పుట్టినరోజు సందర్భంగా మీ సిబ్బంది అంతా మీకు చెప్పారు కదా, ధన్యవాదాలు చెప్పాను.
అలాగే ఈరోజు జనవరి 8న నా పుట్టినరోజు సందర్భంగా టీ నరసాపురం మండల పశు వైద్య సిబ్బంది అందరూ వచ్చి హృదయపూర్వక వాళ్ళు శుభాకాంక్షలు తెలిపి ఉన్నారు. వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మీ ముందుకి తెలుపుతున్నానండి.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.